మత్తయి సువార్త 5వ అధ్యాయము 23, 24 వచనములు. బలిపీఠ సన్నిధికి నీ కానుకలను తెచ్చినప్పుడు నీ సోదరునికి నీపై మనస్పర్ధ యున్నట్లు నీకు అనిపించినచో ఆ కానుకలను పీఠము చెంతనే వదిలిపెట్టి పోయి మొదట నీ సోదరునితో సఖ్యపడి తిరిగి వచ్చి నీ కానుకలను చెల్లింపుము. బైబిల్లో ఈ వాక్యాలు ఎందుకు ఈ విధంగా రాయడం జరిగింది? ఎందుకంటే గొప్ప గొప్ప బంధాలలో అన్నదమ్ముల అనుబంధం ఎంతో గొప్పది. మొట్టమొదటి గ్రంథమైన ఆదికాండంలోనే అన్నదమ్ముల గురించి అనేక సందర్భాల్లో ఎన్నో సంఘటనలుగా చెప్పడం జరిగింది. అన్నదమ్ములంటే కయీను హేబేలు వలె ద్వేషం, అసూయ, కోపంతో చంపుకోవడం కాకుండా ఎన్ని మనస్పర్ధలు ఉన్నా వాటిని మరిచి యోసేపు వలె సుఖ సంతోషాలలో తోడుంటూ ఆపదల్లో ఒకరినొకరు ఆదుకున్నవారే అసలైన అన్నదమ్ములు. ఏంటి వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ కథ వినండి. ఆదాము ఏవామునకు మొదట కయీను జన్మించెను, మరలా హేబేలుకు జన్మనిచ్చెను. కయీను భూమిని సాగు చేస్తూ పంటను పండించేవాడు. తమ్ముడైన హేబేలు వారి మందలను మేపే గొర్రెల కాపరిగా ఉండేవాడు. కయీను పండిన పంటలో కొంత భాగం దేవునికి కానుకగా తీసుకువచ్చెను. హేబేలు కూడా తన మందలో పుట్టిన తొలుచూలు పిల్లను తెచ్చి దేవునికి సమర్పించెను. హేబేలు తెచ్చిన కానుకను దేవుడు ప్రేమగా స్వీకరించెను. కయీను కానుకను ఆయన స్వీకరించలేదు. అందుకు కయీను కోపముతో ముఖము చిన్నబుచ్చుకున్నాడు. అందుకు దేవుడు కయీనుతో, కోపముతో తలదించుకొని చిన్నబోవడం ఎందుకు? మంచి పనులు చేసినట్లయితే తల ఎత్తుకుని తిరగగలవు. చెడు పనులు చేస్తే ఆ పాపం వచ్చి పొంచియుండి మరీ నిన్ను సంహరించును అని చెప్పాను. ఒకరోజు కయీను, మనమిద్దరము పొలమునకు వెళుదుమురా అని తన తమ్ముడైన హేబేలును తీసుకువెళ్ళి తీరా అక్కడికి తీసుకువెళ్ళిన తరువాత కయీను హేబేలుపై దూకి అతడిని చంపెను. దేవుడు వచ్చి, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని అడిగితే అందుకు కయీను, నాకు తెలియదు, అయినా అతడికి నేనేమైనా కాపలాదారుణ్ణా అని దేవునికే ఎదురు చెప్పాను. అందుకు దేవుడు, నీవెంత పెద్ద తప్పు చేశావో నీకు తెలుసా? నీ తమ్ముని నెత్తురు నేల మీద నుండి గొంతెత్తి నాకు మొరపెట్టుచున్నది. నీవు చిందించిన నెత్తురు త్రాగుటకు నేల నోరు తెరిచింది. ఈ భూమిపై నివసించడానికి నీవు అనర్హుడవు. నేను నిన్ను శపించుచున్నాను. నీవెంత సాగు చేసినను ఈ నేలలో పంటలు పండక దేశ దిమ్మరివై బ్రతుకుతావని, మరియు నిన్ను చంపినవాడు కూడా ఏడొంతుల దండన పాలవుతాడని చెబుతూ కయీను ముఖమున ఒక గుర్తు పెట్టెను. యాకోబు 12 మంది కుమారుల్లో యోసేపు చిన్నవాడు. అందరికంటే చిన్నవాడు కనుక తనను మరింత ఎక్కువగా ప్రేమగా చూసేవాడు. యోసేపునకు పొడుగు చేతుల నిలువుటంగీని అందముగా కుట్టించాడు.
మా అందరికంటే మా తండ్రి మా తమ్ముడైన యోసేపు మీదనే ఎక్కువగా ప్రేమానురాగాలు కురిపిస్తున్నాడని ద్వేషముతో యోసేపుతో ప్రేమగా మాట్లాడేవారు కాదు. ఒకరోజు యోసేపు తన అన్నలతో, రండి, నేను ఒక కల కన్నాను వినండి అని చెబుతూ, మనందరము పొలములో పనలు చుడుతున్నాము. నేను కట్టిన పన స్థిరముగా లేచి నిలువుగా నిలబడింది. మీ పనలేమో నా పన చుట్టూ చేరి సాగిలబడి ఉన్నాయి అని చెప్పగానే అది విన్న వారికి పుండు మీద కారం చల్లినట్లుగా, ఓహో, నీవు రాజువై మా మీదనే పెత్తనం చెలాయించాలనుకుంటున్నావా అని వారు యోసేపుపై మరింత పగను పెంచుకున్నారు. ఒకరోజు తండ్రి అయిన యాకోబు యోసేపుతో, నాయనా, షెకెములో మందలను మేపుచున్నారు నీ అన్నలందరూ. నీవు వెళ్ళి నీ సోదరుల యోగక్షేమాలు, మందల మంచి చెడులు తెలుసుకొని తిరిగి వచ్చి నాకు చెప్పు నాయనా అని చెప్పగా, యోసేపు అలాగే తన అన్నల వద్దకు బయలుదేరెను. యోసేపు కొంత దూరాన ఉండగానే తన అన్నలందరూ, అడుగో కలలు కంటున్నవాడు వస్తున్నాడు, రండి, మనము తనని చంపి ఈ గోతిలో పడేసి ఏ మృగమో తినేసింది అని చెబుదాం, అప్పుడు తన కలలన్నీ ఏమవుతాయో, ఎలా నిజమవుతాయో చూద్దాం అని వారు తమలో తాము అనుకున్నారు. ఇది విన్న రూబేను యోసేపును ఎలాగైనా కాపాడాలని చూసి, మనకెందుకు ఈ రక్తపాతము, తనని ఈ గోతిలో తోసి తండ్రికి తనని ఏ జంతువో తినేసింది అంటే సరిపోతుంది కదా అని చెప్పాడు. తన ఆలోచన యోసేపును మరలా తండ్రి వద్దకు చేర్చాలని. యోసేపు అన్నల వద్దకు రాగానే వారు అతని నిలువుటంగీని తీసుకొని గోతిలో పడదోసిరి. అటుగా వెళ్తున్న మిద్యామీను వర్తకులు గోతిలో ఉన్న యోసేపును తీసి 20 నాణెములకు ఇష్మాయేలీయులకు అమ్మిరి. రూబేను గోతి వద్దకు వెళ్ళి చూడగా గోతిలో యోసేపు లేడు. రూబేను ఎంతో బాధపడెను. అన్నదమ్ములందరూ యోసేపు నిలువుటంగీని మేకను చంపిన రక్తంలో ముంచి, ఇది మాకు దారిలో కనబడింది, ఇది తనదో కాదో గుర్తుపట్టండి అని తండ్రికి చెప్పగా, యాకోబు ఇది నా కుమారుని అంగీయే అని ఎంతో బాధపడుతూ ఎక్కి ఎక్కి ఏడ్చెను. ఐగుప్తు దేశీయుడైన పోతీఫరు ఇష్మాయేలీయుల నుండి యోసేపును కొనెను. పోతీఫరు ఫరో రాజు వద్ద ఉన్న ఉద్యోగి, రాజ సంరక్షకులకు నాయకుడు. దేవుడు యోసేపునకు తోడుగా ఉండుట వలన అతడు దినదినము అభివృద్ధి పొంది అన్నింటిలో విజయం సాధించెను. కనానులో కరువు రావడం వలన ఐగుప్తులో ధాన్యం పుష్కలంగా ఉందని తన కుమారులను యాకోబు ఐగుప్తు దేశమునకు పంపగా, వారు అట్లే వెళ్ళి తన సోదరుని గుర్తుపట్టక అతని ఎదుట సాగిలబడి, ఇదిగో మేము నీ బానిసలము అని చెప్పగా, యోసేపు వారితో, నేను దేవుడనా ఏమి? మీరు నాకు కీడు తలపెట్టారు, కానీ నా దేవుడు నాకు తోడుగా ఉండి ఎన్నో మేలులు చేసెను అని యోసేపు తన అన్నలతో ప్రేమపూర్వకంగా మాట్లాడుతూ వారికి సహాయం చేసెను.
చిన్నవాడిపైన చిరునవ్వులు కురిపిస్తున్నారు, పెద్దవాడినైన నన్ను పట్టించుకోవటం లేదు, లేదా పెద్దవాడిని ప్రేమగా చూస్తున్నారు, చిన్నవాడినైన నన్ను చిన్నచూపు చూస్తున్నారు అని ఒకరినొకరు ద్వేషించుకొని అసూయపడనవసరం లేదు, చంపుకోనవసరం లేదు. తల్లిదండ్రులకు వారి కడుపున పుట్టిన పిల్లలందరూ వారికి సమానమే. వారికి మనమంటేనే పంచప్రాణాలు. అనాలోచితంగా ఆలోచించి తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే మన సమాజంలో అందరి ముందు మనమే నవ్వుల పాలు అవుతాం. నవ్వుల పాలు అవ్వడమే కాకుండా దేవుని కోపాగ్నికి కూడా గురి కావలసి వస్తుంది. అన్నయ్య ఎదుగుతుంటే తమ్ముడు గర్వపడాలి. తమ్ముడు అభివృద్ధి చెందుతుంటే అన్నయ్య అది చూసి సంతోషంతో పొంగిపోవాలి. అంతేగాని అన్నయ్య ఎదుగుతుంటే తమ్ముడు తట్టుకోలేకపోవడం, తమ్ముడు అభివృద్ధి చెందుతుంటే అన్నయ్య అసూయపడడం చేస్తే, నరుడా, నీవు ఏమి విత్తుతావో వాటినే కోస్తావు. దేవునికి సమస్తము తెలుసు. ఇవి మామూలు మాటలు కాదు, నిత్య సత్యాలు. నీ విన్న కథలే వీటికి సాక్ష్యాలు. సహోదరుడా, గుర్తుపెట్టుకో, దేవునికి కానుకలను సమర్పించేటప్పుడు అనాలోచితంగా ఆలోచించి ఆశపడి అర్పించకు. ఏమీ ఆలోచించకుండా నీ కుడి చేతితో ఇచ్చేది నీ ఎడమ చేతికి కూడా తెలియకుండా శ్రేష్టమైన ప్రథమ ఫలాన్ని ప్రేమగా అర్పించు. అప్పుడు నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యాలను ఎన్నో చూస్తావు. కాబట్టి ప్రియమైన అన్నదమ్ములారా, దేవుని నిండైన దీవెనలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాల చిరునవ్వులతో మీరు కలిసిమెలిసి జీవించాలని కోరుకుంటున్నాను. ఆమెన్.